విశాఖ భాగస్వామ్య సదస్సులో వివిధ పరిశ్రమలతో ఏపీ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. 8 లక్షల కోట్ల పెట్టుబడులు జరిగాయని, ముఖ్యంగా ఏపీసీఆర్డీఏ, ఎనర్జీ, ఫుడ్ ప్రాసెసింగ్లో ఒప్పందాలు జరుగుతున్నాయంటున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో మా Visakhapatnam correspondent Nandakumar face to face.
CII summit నేపథ్యంలో విశాఖపట్నంలో భారీగా పెట్టుబడులు పెట్టడానికైతే భాగస్వాములు చాలా మంది వచ్చారు. ముఖ్యంగా మనతో ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ భాగస్వామ్య పెట్టుబడుల నేపథ్యంలో రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా ఉంటుందనేది ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇంత పెద్ద భారీ సమ్మిట్ పెట్టారు, ఈ యొక్క చాలా మంది భాగస్వాములు దేశ విదేశాల నుంచి కూడా వచ్చారు, ఏ విధంగా ఉంది సార్ స్పందన?
అంటే పాజిటివిటీ చాలా క్రియేట్ అయింది. ఆంధ్రప్రదేశ్ ఒక బజ్ అయితే క్రియేట్ అయింది. ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఒక స్టేట్ ఇండియాలో ఉంది, ఒక మంచి గవర్నెన్స్ ఉంది, చాలా బాగా స్పందిస్తారు. ఏదైనా ఇండస్ట్రీ వెళ్తే చాలా బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళు గ్రౌండ్ చేసేదానికి ఒక స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే కాన్సెప్ట్ అక్కడ ఉంది అనేది పబ్లిష్ చేసుకోవడానికి ఒక మంచి వేదిక అయింది. ప్రూవ్ చేసుకోవడానికి కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ అయింది అనేది నేను చెప్పుకోగలుగుతాను. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి ఎంఓఈస్ అన్నీ కూడా విత్ ఇన్ నో టైం వాళ్ళ ఎంఓఈస్ అన్ని కూడా స్టడీ చేశాము, వాళ్ళ కంపెనీ తాలూకా హెల్త్ చెకప్ చేసి చెక్ చేయగలం, వ్యాలిడిటీ చెక్ చేయగలిగాము, వాళ్ళు ఎటువంటి ఐడియాతో వస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ప్లేస్ చేయొచ్చు అనే దాని మీద చాలా ఫాస్ట్గా కూడా మన ఎంఓఈస్ చేయడం కూడా జరిగింది. ఒక ఎంఓఈని ఇన్వెస్ట్మెంట్ రూపంలో కన్వర్ట్ చేసే దాంట్లో హైయెస్ట్ పర్సంటేజ్ ఈ సమిట్లో జరగబోతుంది అనేది ప్రధానంగా మేము నమ్ముతున్నాము. సిఐఐ కూడా అదే విశ్వసిస్తుంది. ఒక మంచి గవర్నెన్స్ కావాలి, ఒక మంచి నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చాలా బ్రాడ్గా ఉంది. అలా మా యువ నాయకులు గారు టెక్నాలజీ అడాప్షన్ చాలా సింప్లిఫై చేశారు, గవర్నెన్స్కి చాలా సింప్లిఫై చేయగలిగారు, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు చేరువగా ఉండే పరిపాలన అనేది ఇక్కడ జరుగుతుంది అనేది విశ్వసించడం బట్టి ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్కి ఒక మంచి బజ్ క్రియేట్ అయింది.
ముఖ్యంగా ఎంఎస్ఎంఈ మినిస్టర్గా మీరు ఉన్నారు, అంటే చాలా మంది పెట్టుబడిదారులు కానీ మిమ్మల్ని ఎక్కువ కలిసే అవకాశం ఉంది. సింగిల్ విండో పద్ధతిన మీరు ఇచ్చే అనుమతులు ఏ విధంగా ఉండబోతున్నాయి? అధికారులే వారి వెనకాల పరిగెడతారు, మీకు ఫాస్ట్గా ఇప్పించే ప్రయత్నం చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా మేము రీఅలైన్ చేసుకుంటున్నాము, డిపార్ట్మెంట్ని కూడా ప్రజలకు చేరువగా ఉండేలాగా చేస్తున్నాము. ఐపీఓస్ని ఎస్టాబ్లిష్ ఎక్కువ మంది పెడుతున్నాము, నియోజకవర్గం ఐపీఓ పెడుతున్నాము, నియోజకవర్గంకి ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెడుతున్నాము. పాలసీ గైడెన్స్ కూడా చాలా సింప్లిఫై చేస్తూ ఏ మెథడ్స్లోని పాలసీ అంటే మనం వెళ్ళి ఐపీఓకి వెళ్ళి నేను ఇండస్ట్రీ పెడుతున్నాను, నా గవర్నమెంట్ ఎటువంటి సపోర్ట్ ఇస్తుంది అనేది వెబ్సైట్లో టెక్నాలజీ ఏఐ చాట్ బాట్ పెట్టి దాన్ని వెసులుబాటు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాము. అండ్ సిక్ రివైవల్ పాలసీ కూడా తయారు చేస్తున్నాము. ఏదైనా ఇండస్ట్రీ సిక్ అవుతే దానికి ఎటువంటి సపోర్ట్ మనం ఇవ్వగలుగుతాము, వాళ్ళ ఇండస్ట్రీస్ని ఎలా మనం బయటికి తీసుకురావడానికి కూడా ఒక పాలసీ గౌరవ ముఖ్యమంత్రి గారు తయారు చేయమన్నారు. దానికి డిపార్ట్మెంట్ ఆల్రెడీ వర్క్ చేస్తుంది.
ముఖ్యంగా చాలా మంది యంగ్ ఎంటర్ప్రినర్స్ కూడా మిమ్మల్ని ఇప్పుడు కలిసే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నారు సార్?
అంటే ప్రతి ఆంటర్ప్రినర్ కూడా ఒక ఇకో సిస్టమ్ అనేది మనం తయారు చేస్తున్నాము. మనం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో కొత్త విధానాలు తీసుకొచ్చాం. కొత్తగా పెట్టే వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ఆంటర్ప్రినర్కి ఫండ్ ఎలా లింక్ చేయొచ్చు, చాలా ఫండ్ కూడా ఈరోజు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో పెడుతున్నారు. ఇది ప్రపంచం అంతా కూడా బిగ్ బిగ్ కార్పొరేట్స్ అందరూ కూడా ఒక మంచి ఐడియాని సపోర్ట్ చేసే విధానంకి వస్తున్నారు. కార్పొరేట్స్ అందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి క్యాపిటల్ ఫండ్ అనేది ఒక మంచి రిస్క్ చేసి ఏదైనా ఒక మంచి ఐడియా ఉంటే దాన్ని ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. దానికి ఈకో సిస్టమే ఈరోజు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్. ఏదైనా కొత్త ఆలోచన ఉంటే దాని ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్ ఏదైతే ఉందో కొన్ని ఫండ్ ఆఫ్ ఫండ్స్ కంపెనీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు, అంటే మానిటైజ్ చేయడానికి రెడీగా ఉన్నారు.
చాలా మంది యూత్ కూడా వస్తున్నారు, మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ప్రాజెక్ట్స్, వారి ఐడియాస్ అన్నీ కూడా మీ ముందు ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే గతంలో జరిగిన చాలా సమ్మిట్స్ జరిగినాయి, బట్ ఈసారి గవర్నమెంట్ తీసుకున్న ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇంటర్ఫేస్ కానీ, ఓవరాల్గా వీటన్నిటికీ అసలు యూత్కి మీరు ఏమిటి చెప్పాలనుకుంటున్నారు?
ఆంటర్ప్రినర్షిప్ అనేది ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నమ్ముతున్నారు. అంటే ఛాలెంజ్ కింద తీసుకుని గతంలో ఆయన ఆలోచన ఏంటంటే మనం డైరెక్ట్గా సర్వీస్ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోయాము, జాబ్ అనే దాంట్లో ఒక సింప్లిఫైడ్ సొల్యూషన్ కింద మనందరం కూడా ఆలోచిస్తున్నాము. ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లాడిని జాబ్లోకి వెళ్ళమని ప్రోత్సహించే పరిస్థితి ఇప్పుడు ఉంది. దాన్ని కన్వర్ట్ చేయాలంటే మనం ఈకో సిస్టమ్ తయారు చేయాలి. ఆ ఈకో సిస్టమే ఈరోజు 175 ఎంఎస్ఎంఈ పార్కులు అవ్వచ్చు, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అవ్వచ్చు, లేకపోతే ఫండ్ ఆఫ్ ఫండ్స్ క్రియేట్ చేసి స్టార్టప్ ప్రమోట్ చేయడం కావచ్చు. ఇవన్నీ కూడా తయారు చేసి ఎవరైనా ఒక మంచి ఐడియాతో వస్తే ఈరోజు వాళ్ళకి బ్యాంక్ లింకేజ్ కానీ, ఆంటర్ప్రినర్ కన్వర్ట్ చేసే విధానం కానీ ఈరోజు ప్రభుత్వం కల్పిస్తే తల్లిదండ్రులకు నమ్మకం వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు ప్రపంచ స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందనేది మీ అందరూ కూడా భావిస్తున్నాము. బట్ ఏది కూడా రాత్రి రాత్రి అయిపోదు. దానికి ప్రతి అడుగు కూడా మనం కలిసికట్టుగా నడిస్తే, ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 4 P's అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటారు. మొన్నటి వరకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉండేది, ఈరోజు పీపుల్ పార్ట్నర్షిప్. ఎందుకంటే పీపుల్ని ఇన్వాల్వ్ చేస్తేనే మన గ్రోత్ యాక్సిలరేట్ అవుతుంది. మేము ఎలోన్ గవర్నమెంట్ చేసేదానికి ఈరోజు కాదు, పబ్లిక్ కూడా దీంట్లోకి ఇన్వాల్వ్ అయి చేస్తే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఉంటుందనేది మా అందరి ఆలోచన.
ముఖ్యంగా చూసుకోవచ్చు, చాలా వరకు ఈ యొక్క ఎవరైతే యంగ్ ఎంటర్ప్రెనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క సమ్మిట్కి హాజరవి వారి యొక్క ప్రాజెక్ట్స్ అవి కూడా తెలిసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే వీటన్నిటి ద్వారా ఇటు ఆంధ్రప్రదేశ్ను ఆర్థికంగా బలపరిచే దిశగా ప్రయత్నం చేయడానికి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తీసుకుంటున్న ఈ యొక్క దీనికి మొత్తం మేము డిపార్ట్మెంట్ అంతా కూడా కలిసి పనిచేస్తుందని ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ పవన్తో నందకుమార్, విశాఖపట్నం, rajnews.